ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని.
Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? మరొకసారి వీడియో రూపంలో మిమ్మల్ని ఇటు రీతిగా కలుసుకోవడము నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుని మహాకృపను బట్టి దేవుడు ఇంతవరకు కూడా మనల్ని మన కుటుంబాలను కాచి కాపాడుతున్న విధానాన్ని బట్టి దేవునికి ఎంతగానో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు నాయనా. ఇదిగో మరొకసారి నీ పాద సన్నిధిలో కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని ఆశపడుచుండగా మీ బిడ్డలను ప్రభువా మీ వాక్యం ద్వారా మీరు హెచ్చరించండి, సరిచేయండి, నీ రక్షణ మార్గంలో స్థిరపరచండి. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి. ఎవరైతే అన్యజనులు ఈ మాటలు వింటున్నారో వారిలో విశ్వాసాన్ని పుట్టించి నీ యందు భయభక్తులు కలిగి నీవే నిజమైన దేవుడు అని రక్షకుడు అని గ్రహించుకుని నీ రక్షణలోనికి రావడానికి నీ కృపను అనుగ్రహించమని ప్రభువును రక్షకుడునైన యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరొకసారి మరి వీడియోలో మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మొదటి నాలుగు వచనాలు మనం చదువుదాం. అటు తర్వాత యేసు తిబెరియ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకొనిన విధమేదనగా, సీమోను పేతురును, దిదుమ అనబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరువాడగు నతానియేలును, జెబెదయి కుమారులను, ఆయన శిష్యులను మరి ఇద్దరును కూడియుండిరి. సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు. సూర్యోదయం అగుచుండగా యేసు దరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రోజున ఈ క్రైస్తవుడు అనేవాడు ఎందుకు పాత జీవితానికి తిరిగి వెళ్ళిపోతున్నాడు? ఇక్కడ అపోస్తుడైన పేతురు కూడా పాత జీవితానికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి మరలా ఆ యొక్క తన తండ్రి దగ్గరికి చేర్చుకునబడిన తర్వాత పేతురు మనసు మారిపోయింది. ఎలా మారిపోయిందంటే, ఇదిగో వ్యాపారం చేసుకోవాలి, ఏదైనా వ్యాపారం చేసుకోవాలి, మరలా నా పాత జీవితానికి నేను వెళ్ళిపోవాలి అని దేవుని సువార్తను ఒక రకంగా నిర్లక్ష్యం చేయదలిచి దేవుని సువార్తను పక్కన పెట్టి, దేవుని యొక్క పనిని పక్కన పెట్టి చేపలు పట్టడానికి తన పాతదైనటువంటి తన వృత్తిలోకి తను వెళ్ళిపోవడము మనం చూడగలం. అప్పటికే యేసుక్రీస్తు ప్రభు వారు దర్శనమిచ్చి రెండు సార్లు ఆ దర్శనం జరిగింది. మూడవసారి మరలా యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ ప్రత్యక్షమైనట్లుగా మనం చూడగలం. అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు వారి మధ్య నలభై రోజులు సంచరించారని మనకి తెలుస్తుంది. కాబట్టి ఒక రోజున పేతురికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఆ ఆలోచన అంటే చేపలు పట్టాలి. పేతురుతో పాటు ఆయనతో పాటు ఒక ఏడుగురిని చేపలు పట్టడానికి ఆయన తీసుకెళ్ళినట్లుగా మనం చూడాలి. ఎందుకు చేపలు పట్టాలి? యేసుక్రీస్తు ప్రభు వారు మనకు పని అప్పచెప్పాడు కదా, పని మనం చెయ్యాలి కదా, మనం ఎందుకు చేపలు పట్టాలయ్యా పేతురయ్యా అని చెప్పి అక్కడున్న తన స్నేహితులు కానీ తనతో పాటు చేపలు పట్టేవారు కానీ ఎవరు అడగలేదు. రండి చేపలు పడదాం అనగానే వెంటనే వెళ్ళిపోయారు తప్ప ఆ యొక్క దేవునికి దూరం అవ్వాలనే ఆలోచన, దేవుని సువార్తను ప్రకటించాలనే ఆలోచన లేని విధానాన్ని వాళ్ళు సమర్థించారే తప్ప దేవుణ్ణి సువార్త ప్రకటించమని దేవుడు నీకు బాధ్యత అప్పచెప్పాడు కదయ్యా అని చెప్పి పేతుర్ని వారు ప్రశ్నించలేదు. కాబట్టి ఇక్కడ చూస్తే చేపలు పట్టడ ఒకసారి మనం ఆలోచిస్తే లూకా సువార్త ఐదో అధ్యాయంలో దేవుడు విస్తారమైనటువంటి చేపలు పట్టడానికి అవకాశం ఇచ్చాడు. అయినప్పటికీ వారు ఏం చేశారంటే ఆ వలలన్నిటిని కూడా విడిచిపెట్టి ఒక రోజున వారు యేసుప్రభు వారిని వెంబడించిన వారు పాత జీవితంలో. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయిన తర్వాత వారి జీవనోపాధిని విడిచిపెట్టేసిన వాళ్ళే మరలా ఏ జీవనోపాధిని అయితే విడిచిపెట్టారో అదే జీవనోపాధి వెనకాల వెళ్తున్నారు. ఎందుకు ఈ సమర్పణ కలిగినటువంటి ఈ క్రైస్తవులు, సమర్పణ కలిగినటువంటి ఈ శిష్యులు ఎందుకు దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నారు? ఎందుకు వెళ్ళిపోతున్నారు? మూడున్నర సంవత్సరాలు యేసుప్రభుతో తిరిగారే, యేసుప్రభు యొక్క గొప్పతనాన్ని చూసారే, అయినప్పటికీ కానీ వీరిలో ఆ జ్ఞానం లేకుండా ఎందుకు అయిపోయింది? ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారిని విడిచిపెట్టేశారు అని మనం ఆలోచిస్తే, ఎందుకు పాత పరలోక రాజ్యపు తాళపు చెవులు కలిగినటువంటి ఈ పేతురు ఎందుకు ఇలాగ యేసుక్రీస్తు ప్రభు వారిని విడిచిపెట్టి వెనక్కి వెళ్ళాలనేటువంటి ఆలోచన వచ్చింది? ఏ తినడానికి తిండి లేక తను పిలిచిన వాడు నమ్మదగిన వాడు కాడనా? వారిని పిలిచిన వాడు పోషించలేడనా? ఎందుకు ఇలాగా పాత జీవితానికి క్రైస్తవుడు వెళ్ళిపోతున్నారు? దేవుని వాక్యం చెప్తుంది, అడవిలో సింహం పిల్ల అయినా లేముగా ఉంటుంది కానీ తను నమ్మిన బిడ్డలు ఎప్పుడు కూడా ఆకలి కొనరని దేవుడు వాక్యం చెప్తుంటే వీళ్ళు పాతదైనటువంటి జీవద జీవనోపాధికి వెళ్ళిపోతున్నారు. వారు శారీరకమైన తిండి కోసం ఆలోచించారు తప్ప, ఈ భౌతికమైనటువంటి తిండి కోసం ఆలోచించారు తప్ప పరలోక సంబంధమైనటువంటి ఆలోచన వారికి లేదు. వారి సమర్పణ వారు వదులుకోవడానికి గల కారణం ఏంటి? సర్వసృష్టికి వెళ్ళి సర్వ సమాజానికి సువార్తను ప్రకటించమని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తే మరలా చేపలు పట్టడానికి వెళ్ళారు. మార్కు సువార్త నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు చూస్తే అక్కడ విత్త విత్త విత్తబడినటువంటి ఉప ఉపమానం గురించి చెప్తున్నాడు.
ఒక పొలంలో విత్తుతున్నప్పుడు కొన్ని ముళ్ళ పొదల్లో పడ్డాయంట. ముళ్ళ పొదల్లో పడినటువంటి ఆ విత్తనాలు ఐకిక విచారాల ద్వారా బాధ ఐకిక విచారాల ద్వారా ఆత్మీయ ఎదుగుదల లేనటువంటి విత్తనాలుగా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళున్నారు. వీళ్ళు ముళ్ళ పొదల్లో విత్తబడిన వారు. ఐహిక విచారాల వల్ల సతమతమవుతూ దేవుని సువార్తను నిర్లక్ష్యం చేసి తమ జీవనోపాధి కోసం మరలా పాత వృత్తిలోనికి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. దేవుని వాక్యం చెప్తుంది మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై నుంచి ముప్పై నాలుగు వచనాల్లో, ఏమి తిందుమా ఏమి త్రాగుదుమని మీ శరీరమును గుర్చేను మీ ప్రాణము గుర్చేను మీరు చింతించొద్దని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తుంటే వారు ఏమాత్రం కూడా దాన్ని వినకుండా ముళ్ళ పొదల్లో పడినటువంటి విత్తనాల్లాగా ఎదుగు బొదుగులేని క్రైస్తవులాగా ఉండిపోయారు. మనిషి అన్నాక ఏముండాలండి? ఎదుగుదల ఉండాలి, బుద్ధిలో ఎదుగుదల ఉండాలి, జ్ఞానంలో ఎదుగుదల ఉండాలి, అన్ని విషయాల్లో కూడా ఎదగాలి. కొంతమంది హృదయాలు ఎలాగుంటాయంటే సంకుచిత హృదయాలు, అంటే ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలు అనమాట అవి. అంటే కాసేపు దేవుడితో ఉంటారు, కాసేపు లోకంతో ఉంటారు, కాసేపు దేవుణ్ణి కావాలనుకుంటారు, ధనం కావాలనుకుంటారు. ధనమోసము ద్వారా ఐకిక విచారాలు, ధనమోసము అంటాడు అక్కడ మత్తయి సువార్త ఆరో అధ్యాయం. అంటే ధనమోసము లోకంలో అంటది బైబిల్ చెప్తుంది, ధనము స్థిరము కాదు, డబ్బు శాశ్వతం కాదు. ధనం కోసమే కదా వీళ్ళు మరలా చేపలు పడడానికి వెళ్ళిపోయారు. కాబట్టి డబ్బు శాశ్వతం కాదు, మన వయసు శాశ్వతం కాదు. Because nothing is permanent in this world. ఏది ఈ ప్రపంచంలో శాశ్వతమైంది ఏదీ లేదు. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో అంటాడు కదా, ఇదిగో ఈ ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. వీరు చేపలను నమ్ముకున్నారు. వీళ్ళు చేపలను నమ్ముకుని చేపలు వారికి జీవిత జీవనోపాధిగా ఉంటాయని, వారిని పోషిస్తాయని వారి చేపల్ని వాళ్ళ వలల్ని నమ్ముకున్నారు. పాత జీవితాన్ని నమ్ముకున్నారు. పాత జీవితం కావాలి చాలా మందికి, యేసుక్రీస్తుతో జీవితం వద్దు. కారణం ఏంటంటే లోకంలోకి వెళ్ళిపోతారంటే. ఇశ్రాయేలు వారు ఇశ్రాయేలు ప్రజలు దేవునితో నడుస్తూనే ఉన్నారు, కానీ పాత ఐగుప్తు గురించి ఆలోచిస్తున్నారు. అక్కడ సంఖ్యాకాండము పదకొండు అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు అంటారు కదా, మేము ఐగుప్తులో తిన్న చేపలు, కీరకాయలు, దోసకాయలు మాకు గుర్తొస్తున్నాయి. అంటే పాత జీవితం. కాబట్టి ఇస్రా కాక ఇశ్రాయేలు వారు ఐగుప్తునే జ్ఞాపకం చేసుకున్నారు. సాతాను ఎప్పుడు కూడా నీకు పాత జీవితాన్ని జ్ఞాపకం చేస్తూనే ఉంటుంది. పాత జీవితంలోకి వెళ్ళు, అప్పుడు చూడు ఎంత బాగుందో, యేసు ప్రభువుని నమ్ముకోకముందు నీ జీవితం ఎంత బాగుందో చూసు చూడు, ఇప్పుడు ఉంది నీ జీవితం ఎలాగుందో చూడు, యేసు ప్రభువుని నమ్ముకున్నావు, ఏముంది అభివృద్ధి, ఏముంది నీకు అని సాతాను నిన్ను ఒక రకంగా మభ్యపెడుతుంది. ఇహలోక భాగ్యాలు వద్దనుకున్న యోసేపు, ఇహలోక భాగ్యాలు వద్దనుకున్న మోషే వలె మనం ఇహలోక భాగ్యాలను పక్కన పెట్టి క్రీస్తు కొరకు సాక్షులుగా మనము నిలబడాలి. పేతురుకు సాతాను ఏం చూపిస్తున్నాడే? పాత అలవాట్లు చూపిస్తున్నాడు.
పాత జీవితాన్ని చూపిస్తున్నాడు, నీకు చూపిస్తాడు సాతాను, జాగ్రత్త. పాత జీవితానికి నువ్వు వెళ్ళడానికి వీలు కా వీలు లేదు. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, ఇహలోక స్నేహం మనం చెయ్యొద్దు, ఇహలోక ఆశలు మనకు వద్దు. ఈ లోక స్నేహము దేవునితో వైరమని యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం తెలియజేస్తుంది. కాబట్టి చూ అక్కడ వాళ్ళు విశ్వసించలేదు, మరలా వెనక జీవితానికి వెళ్ళిపోయారు. తోమా కూడా తోమా కూడా విశ్వసించలేదు. ఏమైంది? చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పాను కదా. నువ్వు చూస్తేనే నమ్ముతానంటున్నావు. పేతురు ఏమైపోయింది? పేతురు విశ్వాసం అయిపోయింది, తోమా విశ్వాసం ఏమైపోయింది? ఎందుకంటే వీరు లోకాన్ని చూస్తున్నారు. ఇహలోక స్నేహం లోకంతో వైరము. వాళ్ళలో విత్తబడినటువంటి వాక్యము నిష్ఫలం అయిపోయింది. కాబట్టి చేపలు పట్టడానికి వెళ్ళిపోయారంటే వీళ్ళ జీవితంలో తృప్తి లేదు. ఎందుకంటే వీళ్ళ దగ్గర యేసుప్రభు లేడు. ముందు యేసుప్రభు ఎక్కడైతే ఉంటాడో అక్కడ తృప్తికరమైనటువంటి జీవితం అనేది ఉంటుంది. హగ్గయి గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, మేము ఎంత తిన్నా మాకు తృప్తి ఉండట్లేదు, ఎంత సంపాదించినా అది చే చిల్లు సంచిలో వేసిన డబ్బు ఎలాగైతే పా పాడైపోతుందో పడిపోతుందో అలాగే ఉంది మా బతుకులు. కారణం ఏంటంటే యేసుప్రభు లేరు వారి బతుకుల్లో. కాబట్టి నీ బ్రతుకు ఎలాగుంది? యేసుక్రీస్తు ప్రభు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయే స్వభావం నీలో ఉందా? అది మానుకో. ఆయన అంటిపెట్టుకుని ఆయనతో నువ్వు ఉండు. కాబట్టి ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మొదట వెతకు. ఆ రాజ్యం ముప్పై మూడో వచనం మత్తయి సువార్తలో చెప్తాడు కదా, ఆయన రాజ్యాన్ని ఆయన జీ ఆయన నీతిని మొదట వెతికితే, నువ్వు క్రీస్తుకి మొదట ప్రాధాన్యత ఇస్తే, పైన ఉన్న వాటిని వెతికితే ఆయన నీకు దొరికేవాడై ఉన్నాడు. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలో పడిపోయి చింతించకుండా ఇహలోక మాలిన్యం నుండి తప్పించుకున్న తర్వాత మరలా వాటిలో చిక్కుబడితే మొదటి స్థితి కడపటి స్థితి కంటే దారుణంగా ఉంటుందని మొదటి పేతురుపత్రిక రెండో పేతురుపత్రిక రెండో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఒకసారి వెలిగించబడిన నీవు ఆరిపోవడానికి వీలు లేదు. ఒకసారి వెలిగించబడిన నీవు మరలా లోకం వైపు చూడడానికి ఏమాత్రం కూడా వీలు లేదని దేవుని వాక్యం ద్వారా మిమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాను. కాబట్టి మనం ఎరిగి ఎరిగి చెడిపోకూడదు. తెలిసి కూడా కొంతమంది పాపంలోకి వెళ్ళిపోతారు. అయ్య బాబోయ్, నేను ఈ పాపం చేస్తే దేవుడు నన్ను శిక్షిస్తాడు కదా అని తెలుసు, కానీ ఆ యొక్క క్షణకాల సుఖం కోసం పాపం చేస్తూ దేవుని నామానికి అవమానం తెస్తూ ఉంటారు. పాత జీవితానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ పని నేను చేయకూడదు, దేవుడు నాకు ఒక పని అప్పచెప్పాడని పేతురు గ్రహించుకుని చేపలు పట్టకుండా వెళ్ళ చేపలు పట్టడానికి వెళ్లకుండా ఉండుంటే ఎంతో చక్కగా ఉండేది. కానీ మరలా రెండోసారి రావాల్సి వచ్చింది యేసుక్రీస్తు ప్రభు. అయ్యా, నువ్వు చేస్తున్న పని ఏంటి? నేను నీకేం అప్పచెప్పాను? నువ్వు చేస్తున్న పని ఏంటంటే చేపలు పట్టుకుంటున్నాను మరలా నేను.
నిన్ను చేపలు పట్టమని ఎవరు చెప్పాడు? నిన్ను పాపులు పట్టమని నేను చెప్పాను. నువ్వు లోకానికి వెళ్ళి సువార్త ప్రకటించి అనేకులను రక్షణలోకి నడిపించమని చెప్తుంటే నువ్వు చేపలు పట్టుకుంటానంటే అని చెప్పి మరలా దేవుడు వారిని హెచ్చరించి గద్దించి, ఇదిగో నీవు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావు పేతురు? అవును ప్రభు, నేను ప్రేమిస్తున్నాను. అయితే వెళ్ళి నా గొర్రెలను కాయన్నప్పుడు మరలా పేతురులో రెండవసారి మారు మనసు వచ్చింది. రక్షణా సువార్తను ప్రకటించాడు. ఒకే రోజు మూడు వేల మందిని రక్షించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము పాత జీవితానికి మరలా మనం వెళ్ళొద్దు. పేతురు వలె మరలా మనం దేవునితో చెప్పించుకునే పరిస్థితుల్లోకి మనం రావద్దు. దేవుడు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకుని దేవుని సువార్తను ప్రకటించే విషయంలో కానీ, దేవుని యందు భయభక్తులు కలిగిన విషయంలో కానీ నమ్మకంగా దేవునికి మనము ఉందాం. దేవుడి మాటలు దీవించును గాక. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు వేలాది వందనాలు ప్రభా. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో పేతురు నీ మాటలు విని కూడా మరలా తన పాత జీవితానికి వెళ్ళిపోయాడు. అలాంటి పాత జీవితానికి వెళ్ళిపోతున్న చాలామంది క్రైస్తవులు ప్రభు ఈనాడు సమాజంలో ఉన్నారు. అలాంటి వారందరినీ కూడా మరొకసారి ప్రభు మీరు దర్శించండి, వారిని నీ మేలుతో నింపండి. ఒకసారి వెలిగించబడి ఇదిగో తండ్రి ఆత్మ సంబంధమైన వరములు రుచి చూసిన తర్వాత మరలా లోకంలో కలిసిపోతే వాడిని తిరిగి రప్పించడం అసాధ్యమని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మరలా మేము లోకంలో కలిసిపోక ముందే ఈ లోక స్నేహము దేవునితో వైరమని మేము గ్రహించుకుని ఇదిగో తండ్రి నీతోనే స్నేహం చేయడానికి నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. వారి ప్రతి లోటులు ప్రతి అవసరతలు మీరు తీర్చమని ప్రభువును రక్షకుడు నేను యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen. God bless you అండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడు మీకు సమృద్ధి అయినటువంటి జీవితాన్ని మీకు అనుగ్రహించినప్పుడు ఆ సమృద్ధి అయిన జీవితంలోనే ఉన్నదానిలోనే తృప్తిగా ఉండాలి తప్ప లోక సంబంధమైనటువంటి ఈ యొక్క వ్యవహారాల్లోకి వెళ్ళిపోయి దేవుణ్ణి విడిచిపెట్టే మనస్సు, ఐహిక విచారాలు, ముళ్ళ తుప్పల్లో పడిన విత్తనాల వలె మీ విశ్వాసం ఉండకూడదని నేను కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. May God bless you. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ తెలియజేస్తున్నాను. May God bless you. Thank you.